మహాభారతం సులభ శైలిలో. మాయాజూదంలో ధర్మరాజు తనను తానే పందెంగా కట్టుట. శకుని దాయాదుల దుర్మంత్రం తెలుసుకోలేక అక్షవిద్య పాండిత్యం ఉండి కూడా దుర్విధివశాత్తు ఘోర పరాజయం పాలై సిగ్గు విడిచి ఇంకా ఆ ద్యూత క్రీడల్లో పాల్గొంటున్న ఈ దురదృష్టవంతుడు త్రుటిలో ఈ అనంత విశ్వాన్ని నామరూపాలు లేకుండా చేయగలిగిన మహావీరాది వీరులైన తమ్ముళ్లను పోగొట్టుకున్న దౌర్భాగ్య చరితుడు ఈ ధర్మరాజు స్వయంగా తనను తానే పందెంగా కట్టుకుంటున్నాడు. పాచికలు వేయి అని అన్నాడు ధర్మరాజు. పాండవుల హృదయాలలో ఆరని మంటలను రగులుగొల్పుతూ పాచికలు దొర్లాయి. ధర్మరాజా, తర్వాత పందెం చెప్పు, ఇప్పుడు ఈ పందెంలో ఓడిపోయావు సుమా అని శకుని నవ్వుతూ అన్నాడు. పందెం కట్టడానికి ఇంకా నా వద్ద ఏముంది? నిర్వికల్పంగా అన్నాడు ధర్మరాజు. అదేమిటి అల్లుడా, జూదంలో ఐశ్వర్యం రావడం పోవడం చాలా విచిత్రంగా ఉంటుంది సుమా. చివరి పూచిక పుల్లతో తిరిగి సామ్రాజ్యం అంతటినీ గెలుచుకోవచ్చు అన్నాడు శకుని. కావచ్చు, కానీ నా దగ్గర ఆ పూచిక పుల్ల కూడా లేదు కదా అన్నాడు ధర్మరాజు. పూచిక పుల్లలేం కర్మం, ఆనిముత్యమే ఉంది కదయ్యా. ఐదుగురికి సమానమైన భోక్తయైన ద్రుపద రాజపుత్రి అని నెమ్మదిగా ఒత్తి పలుకుతూ అన్నాడు శకుని. ఆ ఆ ఏమిటి, ఏం మాట్లాడుతున్నావు అని ధర్మరాజు అనగానే, అవును, ఆ సౌభాగ్యవతిని పందెంగా కట్టి నీ భాగ్యమంతా తిరిగి గెలుచుకోవయ్యా, నేనన్న దాంట్లో తప్పేముంది అన్నాడు తిరిగి శకుని. ఓరి మాయలమారి, మృత్యుజూదరి, ఎంత మాట రానిచ్చావురా పాషాండుడా అని ఆవేశంతో అటు ఇటు ఊగుతూ తనను గట్టిగా పట్టుకొని ఉన్న అర్జునుణ్ణి విదిలించుకోవడానికి ప్రయత్నించసాగాడు భీముడు. అన్నయ్య, అన్నయ్య, ధర్మదేవుని వంటి మన అన్నకు అవమానం రానివ్వకు, శాంతించు, నువ్వు శాంతించు అన్నాడు అర్జునుడు భీముణ్ణి చూస్తూ.
అర్జునుడు అలా అనగానే భీముడు కోరలు తీసిన కోడె త్రాసులా బుసలు కక్కుకుంటూ అలాగే ఉండిపోయాడు. ఏం ధర్మరాజా, పందెం కట్టు, ఈసారి నువ్వే గెలుస్తావు చూడు అన్నాడు శకుని పాచికలను తిప్పుతూ. అగ్నిగుండంలో ద్రుపదరాజేంద్రునికి కలిగిన విశిష్ట చరిత్ర, సర్వలోకారాధ్యుడైన శ్రీకృష్ణదేవుని గారాల చెల్లెలు, రాజసూయ వభృత స్నానంతో అనంత పుణ్య సంచయాలను చేకూర్చుకున్న అసాధారణ పుణ్యవతి, మహాసాధ్వి అయిన ద్రౌపది మహారాణిని ఫణంగా ఒడ్డుతున్నాను అన్నాడు ధర్మరాజు. శకుని పాచికలు నేలకు జారవిడిచి విచారం అభినయిస్తున్నట్లు తల త్రిప్పుతూ ధర్మరాజును చూసి, ఓడిపోయావు పో అల్లుడా పో, ఇక వెళ్ళిపో అని మెల్లిగా లేచాడు. మరుక్షణం దుర్యోధన కర్ణ దుశ్శాసనుల వికటాటాసాలతో ఆ సభంతా కూడా మారుమ్రోగిపోయింది. భీష్మ ద్రోణాదులు తలలు వాల్చుకొని మౌన విషాదం అనుభవించడం కంటే మరేమీ చేయలేకపోయారు. దుర్యోధనుడు చివాలున లేచి, కౌరవ దాసులారా, ఇంకా మీకు ఆ రాజచిహ్నాలను సూచించే దుస్తులు, ఆభరణాలు, కిరీటాలు ఎందుకు? తీసి నా పాదాల దగ్గర పెట్టండి అన్నాడు. ఆ మాటలు వినగానే భీమసేనుడు భువన భువనాంతరాలు ప్రతిధ్వనించేటట్లు సింహనాదం చేశాడు. శరీరం బలదర్పంతో ఉప్పొంగిపోతూ ఉంటే ఒక్క ఉదుటున దుర్యోధనుని మీదికి దూకబోయాడు. వెంటనే అర్జున నకుల సహదేవులు అతన్ని బలవంతంగా పట్టుకొని శాంతింపజేశారు. ఆ తరువాత ధర్మరాజు మౌనంగా తన ఆభరణాలు, రాజదుస్తులు, కిరీటము తీసి దుర్యోధనుని పాదాల చెంత పెట్టి చేతులు కట్టుకొని ఒక వారగా నిలుచున్నాడు. భీమార్జున నకుల సహదేవులు కూడా ఒకరి తరువాత ఒకరు అలాగే చేశారు. దుర్యోధన, సజ్జన హింస తగదు సుమా. శకుని మాయా పాచికలతో ఆడిన జూదం మీ అందరి జీవితాలను బలి తీసుకుంటుందని ముందే చెప్పాను.
ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ తప్పు నువ్వు అంగీకరించి ధర్మరాజు పాదాల మీద పడి ఆ మహాత్ముని రాజ్యాన్ని తిరిగి సమర్పించు. ఈ విషక్షణాలు మరింత ముదిరిపోకముందే కళ్ళు తెరుచుకో అన్నాడు విదురుడు ఆవేశంతో దుర్యోధనుని చూస్తూ. ఓరి ముదుసలి, నా ముందర పాండవులను స్తోత్రం చెయ్యవద్దని ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రావడం లేదు. దాసుని పాదాల మీద పడమని యజమానికి బోధించే అవివేకివి నిన్నొక్కడినే చూస్తున్నాను. అయినా ఈ మిడిమేలవు నీతి బోధలు నీకెందుకు గాని త్వరగా వెళ్ళి ఆ ద్రౌపదిని, కౌరవ దాసిని ఇక్కడికి తీసుకొని రా, వెళ్ళు అని అన్నాడు దుర్యోధనుడు దర్పంగా తన సింహాసనం మీద కూర్చుంటూ.